కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో janasena party లోని జన సైనికులు కావచ్చు, pawan kalyan గారి అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్కరు చూసి కామెంట్ చేయవలసిన వీడియో. ఇక పవన్కున్న కమిట్మెంట్ ఆ ఎమ్మెల్యేలకు ఉన్నదా? ఈ టైటిల్ నిజంగా కావాలనే పెట్టాను. ఎందుకు పెట్టాను అనేది కూడా వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. విషయం ఏంటి అంటే, janasena party అధినేత అయినటువంటి pawan kalyan గారు ప్రస్తుతం డిప్యూటీ సీఎం, అలాగే పలు శాఖలకు సంబంధించిన మంత్రి కూడాను. అయితే pawan kalyan గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఒక ప్రజానాయకుడిగా ఎదిగారు ఇవాళ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు చాలామంది ఉంటారు, కానీ రాజకీయ నాయకులతో పాటుగా ప్రజానాయకుడిగా పేరు సంపాదించాలి అంటే అది చాలా అరుదుగా సాధించే లక్షణంగానే ఫీల్ అవ్వాలి. ఎందుకంటే pawan kalyan గారు ప్రధానంగా ప్రతి విషయాన్ని కూడా రాజకీయపరమైన కోణంలో ఎప్పుడూ ఆలోచించరు. కానీ రాజకీయ నాయకులు దాదాపుగా ఏ విషయాన్ని చేసినా, ఒక పని చేసినా, ఒక సేవ చేసినా, ఏం చేసినా దానివల్ల రాజకీయ లబ్ధి ఏ మేరకు చేకూరుతుంది అని ఆలోచిస్తారు. తప్పేం కాదు, రాజకీయ నాయకులు కాబట్టి ఆ రకంగా ఆలోచిస్తారు. కానీ pawan kalyan గారు మాత్రం వాటికి విరుద్ధంగా ఉంటారు. ఆయన ఏ విషయమైనా సరే ముందు సేవ చేయాలి, సహాయం చేయాలి అనే ఆలోచనే తప్ప దాని వలన రాజకీయంగా ఎంత మైలేజ్ వస్తుంది అనేది మాత్రం ఆలోచించరు. కానీ ఆయన చేసే కార్యాల వల్ల ఆటోమేటిక్గా అది రాజకీయపరమైన లబ్ధి చేకూరుతుంది. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే pawan kalyan గారు అనగానే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు అని చెప్పేసి ఆయన గత పదకొండేళ్లుగా చూస్తున్న వాళ్ళందరూ కూడా, అంటే పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి గమనిస్తున్న వాళ్ళకి కొంతమందికి వెంటనే తెలుసు, కొంతమందికి తర్వాత తెలుసు, కొంతమంది నిదానంగా చూసిన తర్వాత అర్థం చేసుకున్నారు. సో ఈ విధంగా pawan kalyan గారిని పలు రకాలుగా విమర్శించిన వాళ్ళు సైతం నోరు మూసుకొని నిజంగానే pawan kalyan గారు ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు అని చెప్పేసి చాలామంది నాకు తెలిసిన వాళ్ళే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అయితే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఆయన ఎదుర్కొన్నటువంటి ఆటుపోట్లు ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే ఆయనకి సపోర్టివ్గా నిలిచిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ మొన్న ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత అమ్మో pawan kalyan గారు అంటే ఆషామాషి వ్యక్తి కాదు, చాలా మొండివాడు, ఆయన దేనికోసమైనా సరే ముందుకు వచ్చేస్తాడు, ఆయనకి ముందు వెనక ఆలోచించుకోకుండా ప్రజల కోసం ఎంత దూరమైనా సరే నడుస్తాడు అని అని చెప్పేసి అనుకున్నారు. ఆ ఫలితాలు ఆ ఫలితాలు వచ్చిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత ఇంకా షాక్ అయ్యేలాగా ఉంది ఆయన యొక్క వ్యవహార శైలి. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా మన్యం జిల్లా తీసుకుంటే అక్కడ ఉన్న గిరిజన సోదరులకి కనీస వసతులు కూడా లేక, అంతెందుకు అత్యవసర సదుపాయాలు, హాస్పిటల్కి సంబంధించిన వ్యవహారం, ఎవరైతే గర్భిణీ స్త్రీలు ప్రసవ వేదనతో ఇబ్బంది పడుతూ ఉంటారో మొన్నటి వరకు కూడా డోలీలతో తీసుకువెళ్ళే పరిస్థితి, కనీసం ఒక వాహనం వెళ్ళటానికి రోడ్లు ఉండవు, నీటి సదుపాయం ఉండదు, ఇక వైద్య సదుపాయాలు అంతంత మాత్రమే. ఓ చదువుకోవడానికి, విద్యాభ్యాసం చేయడానికి కూడా స్కూళ్ళు, అక్కడ ఉన్న పరిసరాలు ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా చాలా తక్కువ సదుపాయాలతో ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా బ్రేక్ చేసేలాగా pawan kalyan గారే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత అక్కడికి పరా అక్కడికి వెళ్ళటం కావచ్చు, పరిశీలించడం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా చూసిన తర్వాత అక్కడ వాళ్ళకి రోడ్లు వేయించడం కావచ్చు, ఆ పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి సదుపాయాలు కల్పించే విధానం కావచ్చు, వాళ్ళకి స్పెషల్గా ఒక బడ్జెట్ కేటాయించడం కావచ్చు, వీటన్నిటిని చూసిన తర్వాత నిజంగా ఇట్లాంటి నాయకుడినే కదా ప్రజలు నెత్తిన పెట్టుకునేది, ఎట్లాంటి నాయకుడి కోసమే కదా ఇంతకాలం నుంచి ఎదురు చూస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే రాజకీయంగా ఎన్నో పార్టీలు ఉన్నాయి, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి. అటువంటిది ఇప్పటి వరకు కూడా వాళ్ళ పరిస్థితులు ఎలాగే ఉన్నాయంటే మరి ఆ నాయకుల్లో కమిట్మెంట్ ఉందంటారా, ఎక్కడ లోపం అంటారు? మరి pawan kalyan గారికి వచ్చిన ఆలోచన, ఆ విధానం ఇప్పటివరకు ఎందుకు ఏ రాజకీయ నాయకుడికి సాధ్యపడలేదు? ఈ విధంగా pawan kalyan గారు అంటే ప్రజల్లో క్రెడిబిలిటీ సంపాదించుకున్నారు, బాగుంది. ఆయనకు వచ్చే జీతభత్యాలను కూడా ఏ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ నియోజకవర్గ ప్రజలకి, అంటే అక్కడ ఆయన ఎమ్మెల్యే గెలుపొందాడు కాబట్టి ఆ ఎమ్మెల్యేగా గెలుపొందినందుకు ఆయనకు వచ్చే జీతభత్యాలు ప్రభుత్వం తరపు నుంచి ఆ జీతభత్యాలను అక్కడ ప్రజలకే ఖర్చు పెట్టాలి అని చెప్పేసి, ప్రధానంగా అక్కడ చిన్నపిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయి ఉన్నారో ఆ జీతం అంతా కూడా వాళ్ళకే చల్లా చెందాలి అని చెప్పేసి ఆయన ఆ జీతాన్ని కూడా వాళ్ళకి ఇచ్చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకుడు ఎందుకు చేయలేదు? రైట్, ఇక్కడవరకు బాగుంది. pawan kalyan గారు ఒక పార్టీ అధినేతగా, ఒక డిప్యూటీ సీఎంగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. కానీ ఆయన టీం ఎలా ఉంది? ఇది చాలా చాలా ఆసక్తికరమైన ప్రశ్న, ప్రజల్లో కూడా చర్చకు వచ్చిన ప్రశ్న. ఎందుకంటే pawan kalyan గారికి ఉన్న కమిట్మెంటు, pawan kalyan గారికి ఉన్న చరిష్మా ఎంతవరకు అదే నమ్ముకొని పార్టీ నడుస్తుంది? సో అదే విధానం ఆయన వెనకాల ఉన్న ఎమ్మెల్యేలు సైతం, నాయకులు సైతం ఆ కమిట్మెంట్తో ఉన్నారా లేదా అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు, గుర్తుంచుకోండి. pawan kalyan గారు ఒక్కళ్ళే మంచోళ్ళు అయ్యి ఆయన ఒక్కడే కమిట్మెంట్తో ఉంటే సరిపోదు. ఆయన టీం మెంబర్స్ ఏదైనా సరే ఐదు వేళ్ళు కలిస్తేనే పిడికిలు అవుతుంది. సో అదే విధానంగా ఇప్పుడు ఆయనతో పాటు గెలిచిన ఇరవై మంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? నిజంగా కమిట్మెంట్తో అలాగే ఉన్నారా, లేకపోతే మిగతా పార్టీ ఎమ్మెల్యేలాగా వ్యవహరిస్తున్నారా? మరి janasena అంటే ఒక స్పెషాలిటీ ఉందిగా, మరి ఆ స్పెషాలిటీ ఎక్కడుంది? ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలో వ్యవహార శైలి ఏ విధంగా ఉంది అనేది ప్రధానమైన చర్చ. ఇప్పుడు pawan kalyan గారు ఆయన ఏం చేస్తున్నాడు అనే దానికంటే కూడా ఆయన ఎమ్మెల్యేలు ఏ రకంగా ఉన్నారు అనేది కూడా చాలా చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. ఎందుకంటే pawan kalyan గారు ఆ పార్టీ నాయకులు, అండ్ ఆయన టీం లీడర్గా ఉండి ఆయన ఒక్కడే పర్ఫెక్ట్గా ఉంటే సరిపోదు. ఆ టీం మెంబర్స్ పైన కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. వాళ్ళపైన ఎంత బాధ్యత ఉంటుంది అంటే గుర్తుంచుకోండి, pawan kalyan గారు డబ్బు లేని రాజకీయం చేయాలి అని చెప్పేసి కమిట్మెంట్తో ఉన్న మాట వాస్తవమే. ఎట్ the same time ఇక్కడ మిగతా పార్టీలతో పోలిస్తే janasena party రాజకీయంగా డబ్బులు పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేకుండా సరిపోతుంది. అయితే ఇక్కడ ఆ విధానాన్ని ఉపయోగించుకొని నాకెందుకు pawan kalyan గారు నా వెనకాల ఉన్నారు అని చెప్పేసి ఆయన భుజాన్ని ఎక్కేసి ఆయన నమ్ముకొని ఆయన షాడోలో బతికేద్దామని అనుకుంటే ఎమ్మెల్యేలు సరిపోదు. అంటే నేను ఇక్కడ ఏ ఎమ్మెల్యేలను తక్కువ చేయట్లేదండి, ఎవరిని తప్పు పట్టట్లా, కానీ బాధ్యత ఎక్కువ ఉంది అని చెప్పేసి అయితే మాత్రం గుర్తు చేస్తున్నా. ఎందుకంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు ప్రజలు మీ పైన. ఎందుకంటే అక్కడ కమిట్మెంట్ ఉన్న నాయకుడు, సో ఆయన ఎమ్మెల్యేలు కూడా అదే తరహాలో ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటారు. సో ఆ తరహాలో లేకుండా అక్కడ నియోజకవర్గ పరిధిలో ఏదో కొంచెం కొంచెం చిలకొట్టుడు కొట్టుకుందాం, లేకపోతే వాళ్ళ దగ్గర మామూలు వసూలు చేద్దామన్న ఆలోచన ఉంటే దయచేసి వాటిని విరమించుకోండి. లేదా ఇప్పటి వరకు అట్లాంటివి ఏమైనా చేస్తే వాటి నుంచి ఇప్పుడైనా దూరంగా జరగండి. ఎందుకంటే pawan kalyan గారి janasena party అంటే ఏదో ఆషామాషి రాజకీయ పార్టీ కాదు. ఆయన భవిష్యత్ తరాలకు కూడా బాగుపడాలి అనే ఉద్దేశం మీద పాతికేళ్ల భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతో పెడుతున్నారు. కాబట్టి ఈ ఎమ్మెల్యేల పైన కూడా ఎంత బాధ్యత ఉంటుంది అంటే ఇప్పుడేదో గెలిచిపోయాము అని అని మురిసిపోకూడదు. భవిష్యత్తులో కూడా గెలవాలి అంటే pawan kalyan గారికి ఉన్న కమిట్మెంట్ ఈ ఎమ్మెల్యేలకు కూడా ఉండాలి. అదే తరహాలో నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలి. అదేవిధంగా ఎమ్మెల్యే అవ్వగానే ఏంటి ఇప్పుడు వచ్చారేంటి, తర్వాత రండి అని అంటే ప్రజల కోసమే మీరు గెలిచింది, ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. అదే ప్రజలు సమస్య అని వచ్చినప్పుడు అవసరమైతే మిగతా పనులన్నా మానుకొని ఆ ప్రజా సమస్య పైన కూర్చోవాలి. ఇప్పుడు pawan kalyan గారు జనవాణి కార్యక్రమాన్ని పార్టీ ఆఫీస్ దగ్గర ఎందుకు పెట్టారు? ఆయనకున్న బిజీ కంటే ఎమ్మెల్యేలు అంత బిజీగా ఉన్నారా? ఇక్కడ నేను మరలా చెప్తున్నాను, ఎమ్మెల్యేలు ఇక్కడ ఏదో ఓవర్ చేస్తున్నారని కాదు, కానీ కొంతమంది పైన అనేక రకమైన అపవాదులు వస్తున్నాయి. ఆ అపవాదులను తిప్పికొట్టాలి అంటే ఇప్పుడు సంవత్సర కాలం అయింది కాబట్టి ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది, బ్రహ్మాండమైన సమయం అది. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇదిగో ఎమ్మెల్యే అంటే janasena party లో ఇదిగో pawan kalyan గారు లాగానే ఒక pawan kalyan గారు ఒక పిఠాపురం అయితే మిగతా ఎమ్మెల్యేలు మిగతా ఇరవై చోట్ల కూడా ఇరవై నియోజకవర్గాల్లో కూడా pawan kalyan గారే రిజంబుల్ చేస్తున్నట్లుగా ఉంది అనే ఫీలింగ్ ప్రజల్లోకి వెళ్ళాలి. సో ఉదాహరణకు ఒక నియోజకవర్గం ఉందండి, పోలవరమే తీసుకోండి. పోలవరం నియోజకవర్గంలో అసలు janasena party గెలుస్తుంది అని ఏ సర్వే కూడా చెప్పలా, ఒకటి ఎరా చెప్పినాయి కానీ. సో అట్లాంటి చోట కూడా విజయం సాధించింది. అంతెందుకు రైల్వే కోడూరు నియోజకవర్గం రాయలసీమలో అసలు గెలుస్తుందని ఊహించారా? బ్రహ్మాండంగా గెలిచింది. సో ఆ విధంగా ఎక్కడెక్కడైతే కష్టం అనుకున్న చోట కూడా గెలిచింది. సో అటువంటి మద్దతు లభించింది ప్రజల నుంచి. మరి అటువంటప్పుడు వీళ్ళు ఎంత బాధ్యతగా ఉండాలి అంటే అక్కడ ఎమ్మెల్యేని చోట్ల ప్రజలు, ఆ ఎమ్మెల్యే అనగానే pawan kalyan గారే కనపడుతూ ఉంటారు. సో అక్కడ ఆ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వచ్చిందంటే pawan kalyan గారికి వచ్చినట్లే. అది దృష్టిలో పెట్టుకోండి. ఇవాళ గెలిచారు అంటే pawan kalyan గారి ఫోటో వల్లే, pawan kalyan గారి చరిష్మా వల్లే. సో అటువంటి pawan kalyan గారికి ఇమేజ్కి ఏ మాత్రం డ్యామేజ్ అయ్యేలాగా ఈ ఎమ్మెల్యేల పనితీరు ఉండకూడదు, గుర్తుంచుకోండి. ఉదాహరణకు ఒక కుటుంబం తీసుకోండి. తండ్రి ఎంతో బాధ్యతగా బిడ్డలను పెంచుతున్నప్పుడు ఆ బిడ్డలు ఏ చిన్న పొరపాటు చేసినా అది ఎవరికి వర్తిస్తుందండి? పలానా వెంకట్రావు కొడుకు, పలానా సుబ్బారావు కొడుకు అని చెప్పేసి అంటారు. సో అంటే ఆ అపవాదు తండ్రి మోయవలసి వస్తుంది. ఇక్కడ అదే పరిస్థితి pawan kalyan గారికి ఉంటుంది. కాబట్టి ఇక్కడ pawan kalyan గారు ఏ విధంగా ఉంటున్నారో అదే తరహాలో ఈ యొక్క ఎమ్మెల్యేలు కూడా ఎంతో బాధ్యతతో ఉండాలి. ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు. ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఆషమాషి ఏం కాదు. ఇక్కడ బాలశౌరి గారు కావచ్చు, అక్కడ టీ టైం ఉదయ్ కావచ్చు, వీరిపైన కూడా ఎంతో బాధ్యత ఉంటుంది. పార్లమెంట్లో మన ఆ పార్లమెంట్ నియోజకవర్గానికి ఏ విధంగా చేయాలి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అనేది వాళ్ళు, అలాగే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంతో కమిట్మెంట్తో ఉంటే ఖచ్చితంగా pawan kalyan గారికి మంచి పేరు సంపాదించిన వాళ్ళు అవుతారు. మంచి పేరు సంపాదించినా లేకపోయినా పర్వాలేదు, కానీ చెడ్డ పేరు మాత్రం రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి అయితే మాత్రం ఈ యొక్క వీడియో లక్ష్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారికి ఉన్న కమిట్మెంట్ మరి ఆ ఎమ్మెల్యేలకు ఉందా లేదా అనే మీ అభిప్రాయాన్ని, మీ నియోజకవర్గంలో కనుక janasena party ఎమ్మెల్యే అయితే ఆయన పనితీరు ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.